నమస్తే, నేను మురళీధర్. సినిమా టిక్కెట్ల ధరలపై ప్రభుత్వం పెత్తనం ఏంటంటూ గగ్గోలు పెట్టిన తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించిన పెద్దలు నేడు సీఎం రేవంత్ రెడ్డితో జరిగిన చర్చల్లో స్కూలు విద్యార్థుల్లా తలంచుకొని మారు మాట్లాడకుండా వచ్చేశారు. దీంట్లో ఒక అడుగు ముందుకేస్తూ దిల్ రాజు అయితే బెనిఫిట్ షోలు, టిక్కెట్ ధరల పెంపు మీద పెద్ద సమస్యే కాదు, తెలుగు చిత్ర పరిశ్రమ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కలిసిమెలిసి ప్రయాణం చేయాలని చెప్పేసి ఒక సుహృద్భావ వాతావరణంలో ఈ చర్చలు జరిగాయని చెప్పేసి ఆయన చెప్తున్నారు. టిక్కెట్ ధరలపై రేవంత్ రెడ్డి శాసనసభ సమావేశాల్లో మాట్లాడిన దాన్ని బట్టి ఆయన కలిసి దాన్ని కన్విన్స్ చేద్దారని చెప్పేసి తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించిన పెద్ద పెద్ద బడా నిర్మాతలంతా వెళ్ళారు. ఇందులో కొసమెరుపు ఏంటంటే బడా నిర్మాతలు వెళ్ళారు కానీ బడా హీరోలు మాత్రం ఎవరు వెళ్ళా. అటు పక్క చిరంజీవి కానీ, ప్రభాస్ కానీ, మహేష్ బాబు కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, అల్లు అర్జున్ కానీ పెద్ద హీరోలు ఎవరో అటు వైపే కన్నెత్తి కూడా చూడలేదు. పెద్ద నిర్మాతలు మాత్రం వెళ్ళి శాసనసభలో ఆయన ప్రకటించిన దాని మీద ఏమన్నా సానుకూలంగా స్పందిస్తారని చెప్పి ఆశించారు. కానీ ఆయన కరాఖండిగా శాసనసభలో ఏవైతే మాట్లాడారో దానికి కట్టుబడి ఉంటారని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం తెలుగు చిత్ర పరిశ్రమ నేతలకు ఒక రకంగాను అసనిపాతని చెప్పుకోవాలి. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి పిలిచి భోజనం పెట్టి మీకు కావాల్సిన సమస్యలు నేను పరిష్కరిస్తా, మీకు ఏం కావాలితే రండి, ఏపీకి రండి, ఏపీకి వస్తే మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటా, మీకు కావాల్సిన స్థలాలు ఇస్తా, స్టూడియో కట్టుకోవడానికి స్థలాలు ఇస్తా అని చెప్పేసి ఎంతో చక్కగా చెప్తే జగన్మోహన్ రెడ్డి తెలుగు చిత్ర పరిశ్రమపై కన్నెర్ర చేశాడు, ఉక్కుపాదం మోపుతున్నాడు, చిత్ర పరిశ్రమని బతకనివ్వకుండా చేస్తానని చెప్పేసి గగ్గోలు పెట్టారు. ఈ రోజునైతే ఒక్క స్టేట్మెంట్ లేదు. నాగార్జున వెళ్ళి శాలువా కప్పి నమస్కారం పెట్టాడు. అదేవిధంగా దిల్ రాజు అయితే ఎఫ్డీసీ చైర్మన్ కాబట్టి తప్పదు అతనికి. అందరూ వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి తోటి మాట్లాడారు. వాళ్ళు చెప్పింది అన్నారు కానీ వీళ్ళ ఇంకో క్వశ్చన్ వేసే పరిస్థితి కనబడలేదు. రేట్ల పెంపు మీద, టిక్కెట్ బెనిఫిట్ షోల మీద అడుగుదామని చెప్పి వెళ్ళారు కానీ రేవంత్ రెడ్డిని చూసి గత్యంతరలేని పరిస్థితిలో అన్నీ మూసుకొచ్చారని చెప్పేసి పరిశ్రమలో ఒక టాక్ అయితే నడుస్తుంది.